డిడబ్ల్యూ జనగామ జిల్లా. ఈరోజు మన లింగాలగణపురం మండలం బండ్లగూడెం గ్రామంలో మండల్ లెవెల్ ప్రోగ్రామ్ని పోషణ పక్వాడా అనే ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మండల్ లెవెల్లో ప్రతి గ్రామంలో కూడా ఈసారి థీమ్ అనేది మూడు వచ్చాయి. ఒకటి పోషన్ బి పడాయి B number one, number two మన తెలంగాణ వంటకాలు మరియు చిరుధాన్యాల గురించి నెంబర్ టూ, నెంబర్ త్రీ ఏంటంటే ఒక గర్భిణి తీసుకోవాల్సిన ఆహారము మరియు బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ ఆరు నెలల వరకు తీసుకోవాల్సిన తల్లిపాల విధానం ఎలా అనేది ఈ మూడు థీములు ప్రతి గ్రామ పంచాయతీలో అంగన్వాడీలు అందరూ కూడా సర్వే మొత్తం కవర్ అయ్యే విధంగా ఈ మూడు థీమ్ల మీద అందరికీ ఈ వారం రోజులు ఏడో తారీఖు నుంచి ఇరవై మూడు తారీఖు వరకు, తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడు వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు మండల లెవెల్లో ప్రోగ్రాము, మండల లెవెల్లో ఉన్న మహిళలకి దీని ప్రోగ్రామ్ అని ఇంట్రడ్యూస్ చేసి వంటకాలు కూడా ఇప్పుడు కొత్తగా ఏంటి అని అంటే పడాయిన్ పి అనేది ఈసీసీ డే అంటే బాల్య ఆరంభ దశ, అంటే ఒక బిడ్డ ఐదు సంవత్సరాల లోపు వరకు అంగన్వాడీలో ఆటపాట విద్యతో నేర్చుకుంటాడు. సో వాడికి ఎదుగుదల అనేది అవసరం కాబట్టి ఒక ఆట పాట వల్ల వాడికి శారీరకంగా, మానసికంగా, సామాజికంగా బాడి బడికి వెళ్ళడానికి సంసిద్ధతగా తయారవుతాడు. సో దీనిని ఈ ఈ ఈ ఈ భాగంగా ఎక్స్పోజ్ చేయడం జరుగుతుంది. నెంబర్ టూ అనేది చిరుధాన్యాలు. చిరుధాన్యాలు అనేది కొత్తగా చిరుధాన్యాలు అనేది వండుకుంటే తినడం అనేది కాదు, దాంట్లో ఇడ్లీ కానీ, దోశ కానీ, కిచిడి కానీ, జావా కానీ ఏ విధంగా అయితే ఆ విధంగా చిరుధాన్యాలు అనేది తీసుకున్నట్టయితే దాంట్లో పోషకాహారం అనేది బాగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత ఇది బీపీలు కానీ షుగర్ కానీ ఇది రావడానికి ఆస్కారం అనేది ఉండదు. ఇది అందరూ వాడాలనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇంకొకటి తల్లి పాలు బిడ్డ తాగుతుంది, బిడ్డ పుట్టగానే ముర్రు పాలు అనేది ఖచ్చితంగా ఇవ్వాలి నెంబర్ వన్. ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు, పాల విధానం కూడా ఎలా కూర్చొని ఎలా బిడ్డకి ఇవ్వాలనే పద్ధతులు కూడా ఈ గ్రామం లెవెల్లో అందరికీ తెలియజేయడం జరుగుతుంది. దీన్ని దిగ్విజయంగా చేసి తల్లి బిడ్డ క్షేమం అనేది ఉండాలని దీన్ని మేము డిపార్ట్మెంట్ తరఫున మేమందరం చేస్తున్నాం. Thank you.